Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము నెల్లూరులో ఉన్న బారాషా దర్గాకి అయితే వెళ్ళాము. రొట్టెల పండుగ మొహరం అయితే అయిపోయింది ఫ్రెండ్స్ రాపూర్లో. ఇంకా రాపూర్ నుంచి మేమైతే నెల్లూరుకి అయితే వెళ్ళాము. ఇంకా వచ్చే దారిలో అయితే ఇది పొదలకూరు నెల్లూరుకి ఎంట్రన్స్లో ఉన్న పార్క్ అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ముందుగా అయితే లోపలికి అయితే చూడండి, నేను టికెట్లు అయితే తీసుకొని వెళ్ళిపోయాను. లోపలైతే ఈ విధంగా ఉంది, చూసేయండి మీరు. ఇదైతే కొత్తగా కడుతున్నారంట ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం, ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. ముందైతే చూడండి, బాబు మా హస్బెండ్ అయితే వెళ్తూ ఉన్నారు. ఇక్కడైతే ఒక పెద్ద బోర్డు అయితే ఉంది, ఒకసారి చూసేయండి. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ నెల్లూరు నగర వనం అంట. ఇంకా బోర్డు అయితే నేను చదివేసి లోపలికైతే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ అందరూ ఆడుతూ ఉన్నారు ఫ్రెండ్స్, పిల్లలు. రొట్టెల పండగకి వచ్చిన వాళ్ళందరూ ఈ పార్క్ అయితే వచ్చి ఆడుతూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ ముస్లిమ్సే ఉన్నారు ఫ్రెండ్స్ ఈ పార్క్లో. ఇంకా మా బాబు చూడండి ఉయ్యాలైతే ఊగుతూ ఉన్నాడు. నేనైతే బారాషా దర్గాకి వెళ్ళిన రొట్టెల పండుగ వీడియో కూడా నేను పెడతాను, దీని తర్వాత పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ చూడాలనుకుంటే. ముందుగా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఉయ్యాలైతే ఊగేసి ఇక్కడ చూడండి, వేరే ఉయ్యాల దగ్గరికి అయితే వచ్చి వీళ్ళిద్దరూ అయితే ఊగుతూ ఉన్నారు. నేను కాసేపు అయితే ఊగాను. ఇంకా మా హస్బెండ్ అయితే కాసేపు కూర్చోబెట్టుకొని ఊగుతూ ఉన్నారు బాబుని. ఈ విధంగా అయితే చక్కగా ఎంజాయ్ చేసాము ఆ పార్క్లో. చాలా బాగుంది ఫ్రెండ్స్, విశాలంగా. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, వేరే దాంట్లో అయితే ఎక్కాము. నేనైతే ఎక్కాను ఫ్రెండ్స్, కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, అందుకోసం అయితే దిగేసి మా హస్బెండ్ అయితే కూర్చోబెట్టాను బాబుని పట్టుకోండి అని. ఇంకా మా హస్బెండ్ అయితే స్లోగా తిప్పుతా బాబుని అయితే కాసేపు ఆడిచ్చారు దాంట్లో. మీలో ఎంతమందికి పార్క్లో వెళ్ళారో కామెంట్ చేసేయండి. బాగుంది ఫ్రెండ్స్ పార్క్ అయితే, మీరు వెళ్ళండి ఒకసారి.
बसला स्टॉप करो, अब स्टॉप करो।
ఈరోజు మార్నింగ్ అయితే మేము 10:30కి బయలుదేరాం రాపూర్ నుంచి. ఇంకా 11 ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయింది వర్షము, సన్న చినుకులు. ఇప్పుడైతే 5 ఓ క్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్ టైము. వర్షం అయితే పడతానే ఉంది, చినుకులు.
चढ़े।
సన్న చినుకులు ఫ్రెండ్స్. ఇంకా నెల్లూరులో రొట్టెల పండగ దగ్గర బారాషహీద్ దర్గా దగ్గర వెళ్ళినప్పుడు ఫుల్గా అయితే కాసేపు పడింది, మళ్ళీ ఆగిపోయి ఇంకా సన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి. ఈరోజు అంతా వర్షమే ఫ్రెండ్స్, మేము బయలుదేరినప్పటి నుంచి ఇంటికి వెళ్ళే వరకు. ఇంకా దీంట్లో అయితే చూడండి చక్కగా ఆడుతూ ఉన్నాడు బాబు అయితే. ఫస్ట్ టైం మా బాబునైతే పార్క్కి తీసుకురావడము, పుట్టినప్పటి నుంచి వాడికి తెలీదు ఫ్రెండ్స్ ఈ పార్క్ ఇవి అన్నిటివి. ఇంటికి వెళ్దామంటే వద్దు ఇక్కడే ఉంటాను, ఇంటికి వద్దు అంటా ఉన్నాడు మా బాబు అయితే. నేను రాను ఇక్కడే ఉంటానని చక్కగా ఆడుతూ ఉన్నాడు. వాడికైతే ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ ఆడడం. వాడిని చూస్తూ నేను మా హస్బెండ్ కూడా ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసాము బాబు ఆడుతూ ఉంటే. ఇంకా దీంట్లో అయితే వాడికి రావటం లేదు తిరగడం. చూడండి కూర్చొని చేతులు వదిలేసి జారంటే లేదు వదలనని అక్కడే కూర్చో ఉన్నాడు. సరే నేను వస్తాను ఉండు అని కాసేపు తర్వాత నేను కూడా వెళ్ళి బాబునైతే కూర్చోబెట్టి ఇంకా కిందకైతే జారాము. చూడండి అస్సలు జారటం లేదు, వీడైతే భయపడతా ఉన్నాడు దీంట్లో. ఫస్ట్ టైం కదా అందుకోసం అయితే వీడికి కొంచెం భయం వచ్చింది. ఇంకా నేను బాబు అయితే కాసేపు ఎంజాయ్ చేసాం దీంట్లో కూర్చొని. ఒకసారి జారామంట మళ్ళీ మళ్ళీ అంటా ఉన్నాడు. ఇంకా కాసేపు అయితే ఆడుకున్నాం ఫ్రెండ్స్ నేను బాబు. నెక్స్ట్ అయితే డక్ ఒకటి ఉంది, ఇంకా డక్ దగ్గరకు అయితే వెళ్ళి పోతా ఉన్నారు చూడండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు మా బాబు అయితే. మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఈ విధంగా అప్పుడప్పుడు తీసుకెళ్ళండి, చుట్టుపక్కల ఏమైనా పార్కులు అవి ఉంటే వాళ్ళకైతే మైండ్ చాలా రిలీఫ్ అవుతుంది, ఇంకా షార్ప్ అవుతారు పిల్లలు అయితే.
इसमें बैठा ही नहीं है, इसमें बैठा तुम्हें बैठो उधर उधर बिठाती हल्लो झूलो।
ఇంకా నెక్స్ట్ అయితే చూడండి వీళ్ళంతా మొత్తం తిరిగేస్తా ఉన్నారు పార్క్ అయితే. ఇంకా మా వారు అయితే చూడండి ఉయ్యాల్లో అయితే కూర్చొని కాసేపు ఉయ్యాలైతే ఊగారు.
इस पर बैठेंगे, हमारे पापा बैठते देख।
నెక్స్ట్ అయితే చూడండి, ఎక్సర్సైజెస్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారు. మా వారిని అయితే ఎక్సర్సైజ్ చేయమన్నాను.
ऊपर बैठ को करते सो।
వద్దు పద, వర్షం స్టార్ట్ అయిపోయింది, వర్షం పడుతూ ఉంది, పద పద అన్నారు.
अरे पापा करते हैं।
ఒక 5 మినిట్స్ ఉండి వెళ్ళిపోదామని ఇంకా కాసేపు అయితే ఉన్నాం ఫ్రెండ్స్.
गाड़ी में बैठना ना कुछ गाड़ी में। అదే. हाँ, उधर है। तू नहीं माँ यार, पकड़ ले, पप्पा पकड़ लेना।
వీళ్ళైతే చక్కగా ఆడుతున్నారు చూడండి. ఇంకా
अरे रे, अదే అదే पापा जी देख सामने के।
మా బాబు అయితే అస్సలు నిలవటం లేదు, మొత్తం తిరిగేస్తా ఉన్నాడు పార్క్ అంతా, అక్కడికి పోదాం ఇక్కడికి పోదామని. ఇంకా ఫైనల్గా అయితే వర్షం అయితే ఫుల్ అయిపోతూ ఉంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే మేము పార్క్ దగ్గర నుంచి బయలుదేరుతా ఉన్నాము. ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి ఎలా ఉందో.
मैं झूला है, पकड़ा मत मुझे राउंड के।
మా బాబు అస్సలు రావటం లేదు, వద్దు వద్దు అంటా ఉన్నాడు, ఇక్కడే ఉందాము అంటా ఉన్నాడు. ఇంకా కాసేపు అయితే నేను దీంట్లో అయితే ఆడించి ఇంకా తీసుకెళ్ళిపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే ఉన్నాయి ఆ పార్క్లో. చాలా పెద్ద పార్క్, చాలా బాగుంది. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాం చూడండి. మా హస్బెండ్ అయితే అటు సైడ్ కూడా ఏదో ఉందండి, ఒకసారి చూసేసి వద్దాం పదండి అని నేనైతే చెప్పాను. వద్దు పద, వర్షం పడతా ఉంది అన్నారు. ఒకసారి చూసేసి వెళ్దామంటే సరే పద అని ఒక 5 మినిట్స్ అయితే అలా వెళ్ళి చూపించుకొని వచ్చేసారు. అటు సైడ్ అంతా మెట్లన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి చూపిస్తాను. దాంట్లో అంతా తెలుసు, పైన అయితే ఉంది. ఆ మెట్లలో కూడా దిగి వస్తా ఉన్నారు జనాలు మొత్తం చూసేసి. నేనైతే వెళ్ళలేదు అటు సైడ్, వర్షం పడుతుందని. ఇంకా మేమైతే అక్కడ నుంచి బయలుదేరిపోయాం. పార్క్ బయటకు అయితే వెళ్తా ఉన్నాము. బయట అయితే పార్క్ చేస్తున్నాం ఫ్రెండ్స్ మా బండి. ఇంకా బండి అయితే వేప చెట్టు కనిపిస్తుంది కదా, నేరుగా అక్కడైతే ఉంది. పార్క్ దగ్గర అయితే బండి అయితే పెట్టుకొని ఇవ్వలేదు. ఇదే ఫ్రెండ్స్ పార్క్, బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ పార్క్లో, విశాలంగా. ఇంకా రోడ్ అయితే క్రాస్ చేసి బండి అయితే తీసుకొచ్చేసాము. మేమైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్ పార్క్ దగ్గర నుంచి. బాబు చూడండి, వెనకైతే ముందర కూర్చో అంటే కూర్చోనని వెనక నా దగ్గర నిలబడి ఇంకా వాళ్ళ డాడీతో అయితే మాట్లాడుకుంటూ వచ్చేసాడు. వర్షం అయితే ఫుల్ అయిపోయింది. ఒక దగ్గర అయితే కాసేపు ఆగి ఇంకా లైట్గా తగ్గింది వర్షం అయితే. ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాం రాపూర్కి అయితే. ఇంకా నేనైతే రొట్టెల పండుగ వీడియో అయితే తర్వాత పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మేమైతే రాపూర్ వెళ్ళిపోతున్నాం. రాపూర్కి వెళ్ళే వరకు ఇలాంటి బుజ్జీలు అయితే నాలుగు వచ్చాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. బాబు అయితే నిద్రపోయాడు. టాటా.